నమస్తే అండి అందరికీ, welcome to VHR Telugu vlogs. ఈ వీడియో వచ్చేసి మన స్కూల్కి మేము వెళ్ళినప్పుడు పీటీఎం ఉంటే అక్కడ బుక్ స్టోర్ పెట్టారనమాట. అందులో ఈ యాక్టివిటీకి సంబంధించింది కొనుక్కొచ్చుకున్నాడు. ఇది 1400 పడింది. స్కూల్లో ఉంటే కొంచెం రేట్ ఎక్కువే పడుతుంది నాకు తెలిసి. ఆన్లైన్లో అయితే కొంచెం కాస్ట్ తక్కువ పడవచ్చు. ఇదిగోండి, ఇది ఈ విధంగా అన్నీ సపరేట్ సపరేట్ ఇచ్చారనమాట. ఇవన్నీ తీసుకొని అంతా సెట్ చేయాలి. అమ్మ నేనే సెట్ చేసుకుంటానని చెప్పి సెట్ చేశాడు. టైం అయితే మాత్రం 2 అవర్స్ పట్టింది. నేనైతే వీడియో కొంచెం కొంచెమే తీసాను, నేను పని చేసుకుంటూ ఉన్నాను అనమాట. అంతా ఇక్కడ వరకు ఓపెన్ చేసినంత వరకు తీసాను. తర్వాత అంతా స్టార్ట్ చేస్తే అమ్మో చాలా టైం పడుతుందని చెప్పి నేను వెళ్ళి నా పని చేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే పిల్లలు చక్కగా టీవీలు చూడకుండా ఫోన్లు చూడకుండా ఇలాంటివి అయితే చక్కగా చేసుకుంటే వాటిని చక్కగా ఆడుకుంటారు కదా, వాటితోటి వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా ఇదిగో నేను ఇది చేశాను అని చెప్పుకుంటారు. ప్లస్ వాళ్ళకు ఒక టాలెంట్ అంటూ పెరుగుతుంది. ఎందుకంటే ఎవరి హెల్ప్ లేకుండా ఇదిగోండి బుక్ చూస్తున్నాడు, బుక్లో ఓకే ఏదైనా డౌట్ వస్తే బుక్ చూసి చెక్ చేసుకుంటున్నాడు, ఏది పెట్టాలి ఎక్కడ పెట్టాలి అని చెప్పేసి. ఇలా అన్నీ మొత్తం ఒక్కొక్కటి సపరేట్ సపరేట్గా పార్ట్స్ అన్నీ ముందు సెట్ చేసుకున్నాడు. టైం అయితే 2 అవర్స్ పట్టిందనమాట. మా అబ్బాయి అయితే ఫోన్ కానీ టీవీ కానీ చాలా తక్కువ చూస్తాడు. కానీ కొంతమందికి డౌట్ రావచ్చు, ఫోను టీవీ చూడకపోతే సైట్ ఎందుకు వచ్చిందా అని చెప్పేసి, స్పెట్స్ పెట్టుకున్నాడు అని చెప్పేసి. ఇది ఫోను టీవీ చూస్తేనే సైట్ వస్తుంది అనేది అయితే లేదండి ఇక్కడ. అది డాక్టర్సే చెప్పారు. ఎందుకంటే ఫ్యామిలీలో ఎవరికన్నా ఉన్నా పిల్లలకి రావచ్చంట. అలాగే టీవీ చూసే విధానంలో కూడా డిఫరెన్స్ ఉంటుంది. కొంతమంది పిల్లలు వచ్చేసి చక్కగా ఆడుకుంటూ టీవీ చూస్తారు. మా అబ్బాయి వచ్చేసి ఆడుకోవడం అనేది ఆడుకుంటాడు, కానీ చక్కగా టీవీ చూసేటప్పుడు మాత్రం చాలా చాలా ఇంట్రెస్ట్గా అలా లీనమైపోయి చూస్తాడనమాట. కళ్ళు అనేది బ్లింక్ కూడా చేయడు. దానివల్ల వచ్చిండొచ్చు మేబీ. ఏంటది?
ఇది టర్న్, ఇది గ్రాబ్, ఇది లిఫ్ట్. దీంట్లో వాటర్ ఉంటుంది. ఆ వాటర్ ప్రెషర్తో అక్కడ మూవ్ అవుతుంటాయి.
వాటర్ వేసావా?
ఇగో చూడండి, ఇక్కడ మూవ్ అయినాయి.
పెట్టు.
తర్వాత గ్రాబ్ అంటే దాన్ని అది పట్టుకుంటుంది.
ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఫ్రెష్ చేస్తున్నావు.
ఇక్కడ చూడండి, పట్టుకుంది ఇక్కడ.
ఫ్రెష్ చేస్తే పట్టుకునే తర్వాత మళ్ళీ చూపించదు ఒకసారి ఆగితే. ఏంటి అక్కడ నొక్కితే
ఇక్కడ ఇప్పుడు ఇది ఇక్కడ ఉంది చూడండి, ఇది ఇక్కడ ఉంది.
ఓకే
ఇప్పుడు నేను దాన్ని అటు తీసుకెళ్ళాలంటే టర్న్ ఇలా అంటే అరే కుదిరింది.
ఓకే
ఇదిగోండి, ఇక్కడికి ఇలా వచ్చేస్తుంది. తర్వాత దీన్ని పైకి లేపాలంటే ఇలా ఫస్ట్ ఇలా వస్తుంది. తర్వాత గ్రాబ్ అని ఇక్కడ ఉంటుంది, ఇలా నొక్కాలి. పట్టుకుందో లేదో తెలియదు, పట్టుకుంది. తర్వాత లేపితే ఇలా లేస్తుంది.
లేచి
తర్వాత మళ్ళీ కిందికి దించాలంటే ఇలా దించి ఇలా అంటే వస్తుంది, ఇలా అనాలి, అది వదిలేస్తుంది. తర్వాత మళ్ళీ ఇలా అనుకొని ఇలా తిప్పుకోవచ్చు.